Hi, hello, welcome to Cube TV. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి health ఇష్యూస్ వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక మెడిసిన్ ని కనిపెట్టి, సో ఈ కరోనాకు సంబంధించిన ఆ మెడిసిన్ ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈరోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే. కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, కామధేను అవార్డ్స్ 2024లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. నేను తయారు చేసేటువంటి మెడిసిన్స్ కూడా మీరు చూడవచ్చు, చూపిస్తాను మీకు. మరి అడవికి తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ ప్రతి ఔషధ మొక్కను గురించి వివరించి మీకు చెప్తాను. పదండి వెళ్దాం.
ఓకే రండి సార్. చూడ్డానికి కొబ్బరి ఆకుల్లాగే ఉన్నాయి, ఏంటి సార్ ఈ వనమూలిక పేరు?
ఓకే అమ్మా, ఇది గడ్డి జాతికి చెందినటువంటిది.
ఓకే, నిమ్మగడ్డి,
మరి నిమ్మగడ్డి, ఇంగ్లీష్లో అయితే లెమన్ గ్రాస్ అంటారు.
ఓకే
మరి చాలా విలువైనటువంటి ఔషధ మొక్క ఇది.
ఓకే
దీని గురించి బైబిల్లో కూడా దీంతో తయారు చేసినటువంటి ఆయిల్ గురించి రాయబడింది. దేవునికి పెట్టేటువంటి ఆయిల్ అది.
ఓకే.
ఈ ఆకులను తీసుకొని కషాయం చేసుకోవచ్చు, మరి లెమన్ టీ తయారు చేసుకోవచ్చు.
ఓకే. ఓ, లెమన్ టీ దీని ద్వారా వస్తుంది.
దీని వాసన మనం చూసినట్లయితే మరి నిమ్మ
ఓకే,
వాసన వస్తుంది చూడండి, నిమ్మకాయ వాసన, నిమ్మ ఆకు వాసన, ఆ లెమన్ స్మెల్ వస్తుంది కదా.
లెమన్ స్మెల్ వస్తుంది. అవును అవును.
ఆ విధంగా మరి దీంతో దీని యొక్క ఆకులను మనం అన్నింటిని తీసుకెళ్ళి ఉడికించినట్లయితే ఒక ప్రత్యేకమైనటువంటి లెమన్ ఆయిల్ తయారవుతుంది.
ఓకే.
ప్రత్యేకమైనటువంటి యంత్రాలు ఉన్నాయి. మరి ఉడికించడం ద్వారా నూనెను సపరేట్ చేస్తాయి.
ఓకే.
కాబట్టి ఆ నూనెను కనుక మనము ఎక్కడైనా చచ్చుబడినటువంటి నరాలు, మరి పక్షవాతం, అలాంటి చచ్చుబడినటువంటి నరాలు, పక్షవాతము, తిమ్మిర్లు, నరాల సంబంధించినటువంటి జబ్బులు ఎక్కడైనా ఉన్నట్లయితే అక్కడ మర్దన చేసినట్లయితే ఆ నొప్పి తగ్గిస్తుంది, ఆ నరాలను సరిచేస్తుంది.
ఈ ఆయిల్తో. ఓకే.
ఒకవేళ దీని యొక్క కషాయాన్ని కనుక మనము టీ రూపకంగా లోనికి తీసుకున్నట్లయితే మరి చచ్చుబడినటువంటి నరాల్లో ఎక్కడైనా రక్తము జామైనట్లయితే అది సరిచేస్తుంది, నరాలు మళ్ళీ తిరిగి సరళమవుతాయి.
ఓకే.
మరి దీంట్లో మనం ఇంకా పుదీనా వేసుకోవచ్చు, లేదా అల్లం వేసుకోవచ్చు. మంచి డికాషన్, మంచి టీ, మనకు మంచి టీలా తయారు చేసుకొని వాడుకోవచ్చు.
ఒక మంచి టీలా తయారు చేసుకోవచ్చు.
మరి మనకు శరీరంలో వేడిని పుట్టిస్తుంది, ఒక చెమట పట్టిస్తుంది.
ఓకే. ఈ వింటర్లో బాగా యూజ్ అవుతుంది.
మన ఈ జలుబు దగ్గు ఉన్నటువంటి వారికి చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
జ్వరాన్ని కూడా తగ్గిస్తుంది, చెమట పట్టించి.
ఓకే.
మరి cancer రోగులకు కూడా ఇది చాలా విలువైనటువంటి మెడిసిన్గా పనిచేస్తుంది.
ఓ అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
మరి దీన్ని మనం తీసుకోవడం ద్వారా నొప్పులు, శరీరంలో కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నింటినీ నొప్పులను తగ్గిస్తుంది.
మోకాళ్ళ నొప్పులు.
నొప్పులను తగ్గించేటువంటి మంచి ఔషధ గుణాలు దీంట్లో ఉన్నాయి. కాబట్టి దీన్ని మనము లిక్విడ్ రూపంలో వాడుకోవచ్చు. పచ్చి ఆకులు దొరకనటువంటి సమయంలో దీన్ని మనము నీడన ఎండించుకోవాలి. కట్ చేసి నీడన ఎండించుకొని మరి ఎప్పటికప్పుడు మనకు అవసరమైనప్పుడు మనము నీటిలో వేసి మరిగించినట్లయితే మనకు లెమన్ టీ రెడీ అవుతుంది.
ఓకే. నీడ పూట. ఆ వాటర్ని తీసుకున్నా మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి.
ఆ వాటర్ తీసుకున్న ఫ్లేవర్ అట్లనే ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి.
ఓకే. ఓకే.
మనకు ఎలాంటి నొప్పులున్నా నొప్పుల నుండి మరి మనకు స్వస్థత కలుగుతుంది.
ఓకే.
కాబట్టి cancer లాంటి విలువైనటువంటి వ్యాధులను తగ్గించడానికి ఎన్నో రకాల మందులు ఉన్నాయి.
అవును,
కానీ దీన్ని మనం విరివిగా విస్తారంగా మనకు న్యాచురల్గా దొరుకుతుంది కాబట్టి దీన్ని మనం వాడుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
న్యాచురల్గా. ఓకే.
దీంతో మేము తయారు చేసినటువంటి ఆయిల్ ఉంది మా దగ్గర.
ఓకే.
మరి కావాలంటే అది చూడండి.
చూపిస్తారా సార్ అది? ఓకే. ఓకే. మీరు తయారు చేసిన ఆయిల్ ఇది.
దాంట్లో ఇంకా మేము తయారు చేసాం స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె.
ఓకే.
మాకు ఆయిల్ మిల్ ఉంది, దాంతో మేము నువ్వులు ఆడించి నూనె తయారు చేసాం.
ఓకే. అంటే ఎలా చేశారు ఇది, ఈ ఆకుల్ని?
అంటే ఈ ఆకులను మనము తీసుకోవాలి, కట్ చేసుకొని ఆ నూనెలో వేసి మరిగించాలి.
ఆయిల్లో.
దాంతోపాటు ఇంకా కొన్ని కుంకుమ పువ్వు లాంటి విలువైనటువంటి ఔషధాలు అందులో కలపడం జరిగింది.
ఓకే.
ఆ ఇంగ్రీడియంట్స్ వేసి కాషాం గనక అది చాలా విలువైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది.
ఓకే.
చాలా మందికి పేషెంట్లు మా దగ్గర వచ్చి తీసుకెళ్తా ఉంటారు.
ఓకే.
మరి వారికి చాలా బాగా పనిచేస్తుంది సార్, చాలా మంచి గుణం ఉందని చెప్తా ఉన్నారు. కాబట్టి అది చాలా విలువైనటువంటి ఔషధంగా ఉపయోగపడుతుంది.
అంటే దీన్ని ఎలా యూజ్ చేయాలి సార్? ఇది
మనము ఆయిల్ తీసుకొని మనకి ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ మనము మర్దన చేసుకోవచ్చు.
pain ఉందో? ఓకే. ఓకే.
మంచి సువాసన ఉంటుంది, మనం చూడవచ్చు.
ఓకే.
మరి మనం ఎక్కడైతే నొప్పులు ఉంటాయో అక్కడ మనము మర్దన చేసుకోవచ్చు. ఆ నొప్పుల నుండి మనకు ఉపశమనం కలుగుతుంది.
ఓకే. ఉపశమనం కలుగుతుంది.
మరి ఒకవేళ చచ్చుబడిన నరాలు, పక్షవాతం లాంటిది ఏదైనా ఉన్నట్లయితే ఆ భాగాలకు మనము మర్దన చేసుకో.
ఇది మర్దన చేసుకోవచ్చు చేపించుకుని.
మొక పక్షవాతం కావచ్చు, ఒక భాగం పక్షవాతం కావచ్చు, దానికి మనం మర్దన చేసుకోవచ్చు.
ఓకే.
చాలా మంచి గుణం కనబడుతుంది. మరి ఆ నరాలన్నీ సరిచేయబడి మరి ఆ పక్షవాతం నుండి, చచ్చువాతం నుండి మనము విముక్తి పొందవచ్చు.
ఓకే, చాలా చక్కగా చెప్పారు సార్. చాలా మంచి మెడిసిన్ ఇది.
ఓకే.
ఖచ్చితంగా ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ లైక్ ఈ ఆయుర్వేదిక్ మూలికలతోనే వీళ్ళు మెడిసిన్ అనేది తయారు చేసి డయాబెటీస్కి సంబంధించిన కానీ, చర్మ వ్యాధులకు సంబంధించింది కానీ ప్రతిదీ కూడా ఆయుర్వేదిక్గా అంటే న్యాచురల్గా వీళ్ళు మెడిసిన్ తయారు చేసి అందిస్తున్నారంటే మనం ఆలోచించాలి ఒకసారి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you sir. చాలా చాలా అంటే చాలా విపులంగా వివరించారు. అసలు ఇప్పటి వరకు చాలా తెలియని విషయాలను కూడా మా విఎస్ కోసం చాలా మీ టైం కేటాయించి చాలా చెప్పారు. Thank you so much sir.